కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చినప్పటికీ దానిని అమలు చేయడానికి ఎందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు కె లక్ష్మణ్ ప్రశ్నించారు. ఎన్టీ రామారావు హయాంలో బీసీలకు స్థానిక సంస్థలలో 34% రిజర్వేషన్లు కల్పిస్తే ఎంతో మంది బీసీ నాయకులు రాజకీయంగా ఎదిగారని అన్నారు. శనివారం నల్గొండ పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు రెండు బీసీలను మోసం చేశాయని అన్నారు. స్థానిక సంస్థల్లో బీసీలకు 34% రిజర్వేషన్లు ఉంటే కుట్రపూరితంగా దానిని కేసీఆర్ 23%కి తగ్గించారని ఆరోపించారు. కేసీఆర్ కుట్రలతో ఎంతో మంది బీసీలు జడ్పీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలుగా కాకుండా పోయారని అన్నారు. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పిందని, ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే అమలు చేసే అధికారం ఉన్నప్పటికీ ఎందుకు చేయడం లేదని ప్రశ్నించారు. తూతూ మంత్రంగా సర్వేలు చేసి కోర్టులో నిలబడని విధంగా చేశారని విమర్శించారు. రాష్ట్రంలోని సామాజిక వర్గాల జనాభా ఆధారంగా రిజర్వేషన్లు కల్పించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నప్పటికీ చేయకుండా కేంద్రంపై నెపం నెడుతున్నారని మండిపడ్డారు. బీసీలకు 34% రిజర్వేషన్లు కల్పించడం ఎన్టీఆర్కు సాధ్యమైనప్పుడు రేవంత్ రెడ్డికి ఎందుకు సాధ్యం కావడం లేదని ప్రశ్నించారు. పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పడం బీసీలను మోసం చేయడమేనని అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, గోలి మధుసూదన్ రెడ్డి, పల్లెబోయిన శ్యాంసుందర్, వీరెల్లి చంద్రశేఖర్, పోతెపాక లింగస్వామి, పాలకూరి రవిగౌడ్, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, చింతముత్యాలరావు, రావెల్ల కాశమ్మ, మిరియాల వెంకటేశం, గడ్డం మహేష్, ఓరుగంటి వంశీ, పాశం శ్రీనివాస్ రెడ్డి, మంగళపల్లి కిషన్, మునుగాల సుధారాణి, వేమిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, యానాల శ్రీనివాస్ రెడ్డి, నేవర్స్ నీరజ, కొండేటి భవానీ తదితరులు ఉన్నారు.
నల్గొండ జిల్లాలోని అన్ని బీసీ సంఘాలతోని, కుల నాయకులతోని ఇవాళ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి జనగణనలో కులగణన చేపట్టే అంశము, అదే రకంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 42% స్థానిక సంస్థల రిజర్వేషన్లు అమలు ప్రక్రియపై మరి దాదాపు మరి 3.5 గంటల పైగా ఈ సదస్సు, ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. చాలా విషయాలు ఇవాళ తెర మీదకి రావడం, ఇవాళ నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఒక చరిత్రాత్మకమైనటువంటి ఒక సాహసోపేతమైన నిర్ణయం, 94 సంవత్సరాల తర్వాత ఈ దేశంలో మళ్ళీ జనగణనలో కులాన్ని చేర్చి ఇవాళ గణాంక వివరాలు సేకరించడం, ఆ ఘనత మోదీ గారికి దక్కడము, మొత్తం దేశమంతా కూడా నరేంద్ర మోడీ గారికి ముఖ్యంగా పేద వర్గాలు, బడుగు వర్గాలు, బలహీన వర్గాలు వారికి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమంలో నేను దేశవ్యాప్తంగా పర్యటన చేస్తూ ఉన్నాను. దాదాపు ఇవాళ 12వ రాష్ట్రం ఇవాళ మరి ఈ రకంగా పెద్ద పెద్ద సదస్సులు పెట్టి, ఎందుకంటే ఈ నిర్ణయం ఏతుందో కాంగ్రెస్ హయాంలో నెహ్రూ గారి నుంచి మొదలుకుంటే మరి మన్మోహన్ సింగ్ వారికి అంతవరకు కూడా ఉన్న ఈ డిమాండ్ను ఎవరూ నెరవేర్చలేదు. 1931 బ్రిటిష్ కాలంలో చివరి మరి ఆ యొక్క జనగణన కులగణన ఆధారంగా చేశారు. బ్రిటిష్ కాలంలో జరిగినటువంటి కులగణన నెహ్రూ గారు ప్రధానమంత్రి కాగానే ఎందుకు ఆగిపోయిందనే ప్రశ్నలకు ఇవాళ కాంగ్రెస్ జవాబు చెప్పలేకపోతుంది. ఈ తీసుకున్న నిర్ణయాన్ని ఇవాళ రాహుల్ గాంధీ, మోదీ గారు ఇవాళ మా ఒత్తిడికి లొంగి తీసుకున్నారనేటువంటి ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో ఈ వేదిక ద్వారా వారిని సూటిగా అడుగుతున్నాం. మీ కుటుంబంలోని సభ్యులే ముగ్గురు ప్రధానమంత్రులైనా, మీ పార్టీ 60 సంవత్సరాల అధికారులున్నా చేయలేని పనిని వాళ్ళ మోదీ గారు చేసారు కాబట్టే మీరు జీర్ణించుకోలేకపోతున్నారు, సహించలేకపోతున్నారు. ఈ కులగణన తర్వాత బీసీల యొక్క వారి అభివృద్ధి కోసం అనేక ప్రణాళికలు ప్రభుత్వాలు తీసుకునే అవకాశాలు ఉందనే విషయాన్ని. రెండవది, ఈ 42% రిజర్వేషన్ మేనిఫెస్టోలో పెట్టి ఎందుకు ఇవాళ మీనమేషాలు లెక్క పెడుతున్నాం? ఆ రోజు ఏ ప్రాతిపదికన ఇస్తామని చెప్పారో ఎందుకు ఇవాళ వెనుకంజ వేస్తూ ఉన్నారు? గతంలో స్వర్గీయ మహానుభావుడు ఎన్టీ రామారావు స్థానిక సంస్థలు 34% రిజర్వేషన్ ఇస్తే అనేక మంది రాజకీయంగా బీసీలు ఎదిగినారు. సామాజిక న్యాయంలో భాగంగా ఎవరైతే అణగారిన ప్రజలకు కూడా రాజకీయాల్లో వాటా కల్పించారు. కానీ మీరు మరి దాన్ని ఇవాళ 42% చేస్తా అని చెప్పిన మీరు గతంలో కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. 34% స్థానిక సంస్థలు ఉంటే దాన్ని కుదించి 23%కి ఆ రకంగా బీసీలు సర్పంచులు, మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, ఎంపీటీసీ, జెడ్పీసీ కాకుండా ఆనాడు ఆ ప్రభుత్వం కుట్రలు పండితే మీరు 42% ఇస్తా అని చెప్పిన వాళ్ళు మీరు వాళ్ళ పూర్తి హక్కులు మీకున్నప్పటికీ కూడా రాజ్యాంగంలో 242 6D ప్రకారంగా పూర్తి హక్కులు బీసీలకు రిజర్వేషన్లు ఏ మేర కల్పించాలో ప్రభుత్వాలకు ఉన్నప్పటికీ దానికి తగ్గట్టుగా శాస్త్రీయంగా గణాంక వివరాలు కోర్టులు ప్రశ్నిస్తే ముందు పెట్టే అవకాశం ఉన్నప్పటికీ ఎందుకు మీరు ఆ రకంగా చేయలేకపోతున్నారు? తూతూ మంత్రంగా సర్వేలు చేసి ఇవాళ కోర్టులో నిలబడే లేకుండా మీ యొక్క వివరాలు ఇవాళ ఆ నెపాన్ని కేంద్రం మీదనో కేంద్ర ప్రభుత్వం పెట్టే ప్రయత్నం మీద చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ అనేది పూర్తి బాధ్యత రాష్ట్రాలదే. ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి సామాజిక వర్గాలకు అనుగుణంగా రిజర్వేషన్ కల్పించాల్సిన బాధ్యత మీదే అయినప్పటికీ ఇవాళ గవర్నర్ ద్వారా బిల్లు ఆమోదం పొందినప్పటికీ చట్టరూపం దాల్చినప్పటికీ ఒక జీవో ద్వారా ఇవాళ అమలు ఎందుకు చేయలేకపోతుంది?
మరి గతంలో ఎన్టీ రామారావు గారు 34% రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఏ కేంద్ర ప్రభుత్వ అనుమతితో 34% పెంచారు? ఇవాళ మేము అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు, చెప్పండి. ఆనాడు ఎన్టీ రామారావు గారు చేయగలిగింది ఇవాళ మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అంటే మీకు మనసు లేదు కాబట్టి. చివరికి ఏమంటున్నారు, అవసరమైతే చట్టం ఒప్పుకోకపోతే 50% సీలింగ్ దాటిందని భావిస్తే పార్టీ పరంగా ఇస్తామని చెప్తున్నారు. పార్టీ పరంగా ఇస్తామనేది ఇవాళ గ్రామ పంచాయతీలో పార్టీ పరంగా జరిగేటువంటి ఎన్నికలు కాదు, మోసం చేస్తూ ఉన్నారు వాళ్ళు. అదే రకంగా పార్టీ పరంగా జరిగేటువంటి మండల పరిషత్తు, జిల్లా పరిషత్తులో పార్టీ పరంగా ఇస్తే అన్ని పార్టీలు అదే వార్డులో ఒకే ప్రాతిపదిక బీసీలకు ఇవ్వాలి రూల్ ఎక్కడ ఉంది అంటే ఇది మరొకసారి మోసం చేయడమే. కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఈ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు హైకోర్టు తీర్పుకు అనుగుణంగా సెప్టెంబర్ 30లో నిర్వహించాలి. అది కూడా 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించే ఎన్నికలు జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం, ఒత్తిడి చేస్తున్నాం. ఆ రకంగా యావత్తు రాష్ట్రంలో కూడా బీసీ సంఘాలను కూడా అప్రమత్తం చేస్తూ, చైతన్యం చేస్తూ ఈ ప్రభుత్వానికి రాబో రోజుల్లో బుద్ధి చెప్పడానికి సమాయత్తం చేస్తాం.